హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు ప్రాపర్టీస్ వచ్చి మూడు రీసేల్ ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. ఈ మూడు ప్లాట్స్ కూడా రెసిడెన్షియల్ గాను అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్కి కూడా అనువుగా అనుకూలంగా ఉండే ప్లాట్స్, చక్కటి ప్లాట్స్, బడ్జెట్లో ఉండేటువంటి ప్లాట్స్ ఇవి. ఇక మొదటిగా ఏరియా గురించి చూద్దాం. ఈ ప్లాట్స్ ఉండే ఏరియా వచ్చి, అదేవిధంగా లేఅవుట్ ఉండే ఏరియా వచ్చి జొన్నవాడ రోడ్లో అయితే వస్తుంది. జొన్నవాడ రూట్ అని పిలుస్తారు. మన నెల్లూరు మూలాపేట గేట్ దగ్గర స్టార్ట్ అయితే మొదటగా శ్రీ ఇరుకళల అమ్మవారి గుడి అయితే వస్తుంది. గుడి దాటగానే కొన్ని రెసిడెన్షియల్గా హౌసెస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ రోడ్లో శ్రీవారి విల్లాస్ అని చెప్పి విల్లాస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోడ్డు కూడా అబ్జర్వ్ చేస్తే చాలా విశాలమైన రోడ్డు ఇది. ఫోర్ లైన్స్ రోడ్డు, మధ్యలో డివైడర్ అయితే ఉంటుంది, స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ. అదేవిధంగా ఇక్కడ పొట్టేపాలెం అని చెప్పి రెసిడెన్షియల్ ఏరియా అయితే వచ్చింది. ఇక్కడ ఆంజనేయ స్వామి స్టాట్యూ అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి సుమారు మూలాపేట గేట్ దగ్గర వరకు మూడు కానీ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ కానీ ఉంటుంది. ఇది అంతా కూడా నెల్లూరు రూరల్ క్రింద వస్తుంది. ఏరియా అంతా కూడా చూడవచ్చు. Straight road connectivity, twenty four hours transport service ఉంటుంది. ఎనీ టైం ఆటోలు, బస్సెస్ అయితే తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా సిటీలోకి ఆ రైల్వే స్టేషన్ కానీ, అదేవిధంగా ఆత్మకూరు బస్ స్టాండు, మద్రాసు బస్ స్టాండు, ఆర్టీసీకి అన్నిటి కూడా విత్ ఇన్ టెన్ మినిట్స్లో చేరుకోవచ్చు. సుమారు ఒక ఐదు ఆరు కిలోమీటర్ల డిస్టెన్సే ఉంటుంది మ్యాక్సిమం సిటీ అంతా కూడా. చాలా దగ్గరగా నియర్ బై ఉండే ప్రాంతం అని చెప్పవచ్చు. ఇక ఈ రోడ్లో చాలా చాలా లేఅవుట్లు అయితే ఉన్నాయి. అన్నీ కూడా NUDA approved, D T C P approved, panchayat approved, ఇలా రకరకాల లేఅవుట్స్ అయితే ఉన్నాయి. చాలామంది ఇక్కడ ప్లాట్స్ అయితే కొనుక్కుంటున్నారు. కొనుక్కొని ఇక్కడ అయితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే పెట్టుకుంటున్నారు. అదేవిధంగా కొంతమంది ఎంప్లాయీస్ కానీ, వ్యాపారస్తులు కానీ, అదేవిధంగా పిల్లలు చదివించుకునే పర్పస్ కానీ ఇక్కడైతే ప్లాట్స్ తీసుకొని రెసిడెన్షియల్గా ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. ఎందుకంటే దగ్గరగా ఉండే ప్రాంతం, చక్కగా సిటీకి కూడా టెన్ మినిట్స్లోనే మీరు అయితే చేరుకోవచ్చు. అందరూ కూడా అక్కడ ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఏరియా కూడా నీట్గా క్లీన్గా ఉంటుంది, చాలా గ్రీనరీగా ఉంటుంది. తక్కువ లోతులో గ్రౌండ్ వాటర్ ఉంటుంది, మంచి గ్రౌండ్ వాటర్. అదేవిధంగా ఈ రోడ్లో చిన్న చిన్న ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా నాలుగైదు పెట్రోల్ బంకులు కూడా వస్తాయి. ఇక్కడైతే మూడు ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. అదేవిధంగా ఈ రోడ్లో చాలా ఫేమస్, నెల్లూరులోనే ఫేమస్ అయినటువంటి ఒక డైరీ ఉంది. ఒక మిల్క్ డైరీ అయితే ఉంది, దొడ్ల డైరీ, అది అందరికీ తెలిసింది. ఆ డైరీకి కొంచెం ముందర వైపే ఈ లేఅవుట్ అయితే వస్తుంది. శ్రీ కొండలపూడి సంఘం అని చెప్పి చిన్న రెసిడెన్షియల్ ఏరియా అయితే ఉంది. దానికి ఫ్రంట్ వైపు అయితే ఈ లేఅవుట్ అయితే వస్తుంది. ఈ రోడ్డు సరాసరి లెఫ్ట్ వైపు తీసుకుంటే నరసింహకొండ వస్తుంది. అదేవిధంగా రైట్ వైపు తీసుకుంటే జొన్నవాడ, జొన్నవాడ దాటగానే బుచ్చిరెడ్డిపాలెం వస్తుంది. అందరికీ తెలిసి ఈ రోడ్డు గురించి. అదేవిధంగా మనకు జొన్నవాడలో ఫేమస్ టెంపుల్ అయితే ఉంది. శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం అయితే ఉంది. చాలా ఫేమస్ టెంపుల్, నెల్లూరుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ లేఅవుట్ కానీ ప్లాట్స్ కానీ చాలా దగ్గరగా ఉంటాయి. ఇక్కడ చిన్న ఒక లేఅవుట్ అయితే కనిపిస్తూ ఉంది. ఇది కూడా ఈ మధ్యకాలంలో సమ్మర్లో వేసినటువంటి లేఅవుట్. అన్ని ప్లాట్లన్నీ కూడా సేల్ అయిపోయాయి. ఇక మనం చెప్పే లేఅవుట్ కూడా ప్లాట్స్ కూడా మెయిన్ రోడ్డుకి అయితే ఉంటుంది లేఅవుట్. ఆ లేఅవుట్ పేరు వచ్చేసి అశోక్ వినయ్ గార్డెన్స్. మన లేఅవుట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం చూడండి, ఆర్చ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. అశోక్ వినయ్ గార్డెన్స్ లేఅవుట్. ఈ నాలుగు లైన్ రోడ్లకి రోడ్డుకి చక్కగా ఆను ఆనుకొని ఉంటుంది లేఅవుట్. చూడండి, లేఅవుట్ కూడా చాలా పెద్ద లేఅవుట్, సుమారు ఒక పది నుంచి పదిహేను ఎకరాలు కలిగినటువంటి లేఅవుట్. మనం చెప్పినటువంటి లేఅవుట్ కూడా కొత్తగా వేసినటువంటి లేఅవుట్ కూడా కనిపించేది, దీనికి ఆనుకునే ఉంటుంది. ఇక్కడైతే మూడు ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. మూడు ప్లాట్స్ కూడా రెండు ఈస్ట్ ఫేస్, ఒకటి వెస్ట్ ఫేస్ ఉన్నటువంటి ప్లాట్స్.
ఇక డైమెన్షన్స్ చూద్దాం. డైమెన్షన్స్ వచ్చి డైమెన్షన్స్ వచ్చి నలభైకి అరవై, వెడల్పు నలభై అడుగులు, పొడవు వచ్చేసి అరవై అడుగులు వస్తాయి. ముప్పై మూడు పాయింట్ మూడు మూడు అంకణాల సైట్ అయితే ఉన్నాయి. మూడు ప్లాట్స్ కూడా చక్కటి కొలతలు. ఇక వీటి టైటిల్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి, ఎటువంటి డిస్ప్యూట్ లేదు. చక్కగా లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంట్ చక్కగా రిజిస్టర్ అవుతాయి. ఇక ప్రైస్ గురించి చూద్దాం. ప్రైస్ కూడా అంకణం కేవలం యాభై రెండు వేలే. మీకు ప్లాట్ వచ్చేసి సుమారు ఒక పదహారున్నర లక్ష అయితే పడుతుంది మూడు ప్లాట్స్ కూడా. ఇక ప్రక్కన ఉన్నటువంటి లేఅవుట్లో ఈ మధ్య కాలంలో సేల్ చేసినటువంటి లేఅవుట్లో అంకణం లక్ష నుంచి లక్ష ఇరవై వేల మధ్యలో అమ్మారు. మెయిన్ రోడ్డుకు ఉండేది. ఇన్వెస్ట్మెంట్కి అయితే చక్కటి ప్లాట్స్, మంచి అప్రిషియేషన్ అయితే వస్తుంది. తక్కువ కాలంలోనే మీకు వన్ ల్యాక్ అయితే క్రాస్ అవుతుంది. నెల్లూరు నెల్లూరుకి దగ్గరగా ఉండాలి, చక్కగా మంచి అప్రిషియేషన్ రావాలి, మంచి కనెక్టివిటీ ఉండాలి, మెయిన్ రోడ్డుకు ఉండాలి, టైటిల్ బాగుండాలి. ఏదో ఎసెన్షియల్గా రేపు ఎప్పుడైనా ఇల్లు కట్టుకోవటానికి కూడా మీకు బాగుండాలనుకుంటే చక్కటి ప్లాట్స్ యూజ్ చేసుకోండి, ఉపయోగించుకోండి. అండ్ డౌట్స్ ఉంటే డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వీడియో మీకు తెలిసిన వారికి, బంధువులకి, స్నేహితులకి, ఎవరికైనా పరిచయస్తులకి షేర్ చేయండి. వీడియో చూడండి, చూసిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.